ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నేను ఆయన పైవస్త్రము మాత్రము ముట్టి ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అని బయలుపరచబడుచున్న లేదా బయలుపరచబడిన సంఘటనను మనము ఈ వాక్య భాగంలో గమనిస్తాం. మొదటిది, ఇక్కడ రెండు విషయాలు మనం గమనించినప్పుడు, మొదటిది, ఈమె ఒక రోగముతో బాధపడుచున్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటుంది. రెండవది, ఈమె ఆత్మవిశ్వాసములో ఎదిగినటువంటి, బలపరచబడినటువంటి, నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు మనిషికి ఎన్నో విధములైనటువంటి రోగములు, నొప్పులు, బాధలు, కన్నీరు, దుఃఖము, నష్టము, అనారోగ్యము, సమస్యలు, అవమానములు, నిందలు, అణచివేతలు, ఇలాంటి సమస్తమైనటువంటి పరిస్థితులు తన అనుదిన జీవితంలో ఎదుర్కొనుచు తన మనుగడను కొనసాగించవలసినటువంటి వ్యక్తిగా నేడు మానవుడు సృజించబడినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, తనకొచ్చినటువంటి సమస్యలను బట్టి, కష్టములను బట్టి, నష్టములను బట్టి, ఓటములను బట్టి, అవమానములను బట్టి, అణచివేతలను బట్టి, అనారోగ్యములను బట్టి నేడు మానవుడు అనేక విధములైనటువంటి పరిస్థితులకు దిగజారిపోతూ, ఆత్మవిశ్వాసమును కోల్పోతూ, నేను జయించలేని వాణ్ణి, నేను చేతగాని వాణ్ణి, నేను బలహీనుడను అనేటటువంటి అవకాశాలకు ఎక్కువగా అవకాశం ఇస్తూ తన జీవితాన్ని తాను కృంగదీసుకున్నటువంటి స్థితిలో మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు.
అనగా ఈ విధంగానే బ్రతుకుతూ ఉంటున్నాడు. కానీ ఇట్టి సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఒక గొప్ప ఆలోచన ఈ సందర్భము మనలో కలగజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, నాకు రోగము ఈ విధంగానే ఉంటుంది, నా యొక్క జీవిత పరిస్థితులు ఇట్లనే ఉంటాయి, నన్ను అందరూ ఈ విధంగానే చూస్తారు, అందరూ ఈ విధంగానే నాతో మాట్లాడతారు అని ఎవరము ఎవరమైతే మనము ఈ యొక్క వాక్యములను, ఈ యొక్క మాటలను స్థిరంగా పెట్టుకొని బలహీనపరచబడుతున్నామో మనందరి జీవితాలలో ఒక నూతన అధ్యాయాన్ని, ఒక నూతన ధోరణిని, ఒక నూతన మేల్కొల్పును కలిగించగలిగినటువంటి సందర్భము ఈ వాక్య భాగంలో మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నీ స్థితి ఎప్పుడు ఈ విధంగా ఉండేది కాదు, నీ పరిస్థితి ఏ విధంగా కృంగదీసేది కాదు, పరిస్థితులు ఎల్లకాలం ఇట్లనే ఉంటాయి అని నీకు నీవుగా నిర్ణయించుకొని బ్రతకడము కాదు. నీవు పరిస్థితిని దాటి ఆలోచన చేయగలిగితే, నీ స్థితిలో నుంచి నువ్వు ముందుకు సాగి ఆలోచన చేయగలిగినట్లయితే ఒక విజయవంతమైన, ఒక దీవెనకరమైన, ఒక ఆరోగ్యకరమైన, ఒక ఆశీర్వాదకరమైన జీవితం నీకు ఒకటి ఉన్నది అనేటటువంటి విశ్వాసాన్ని ఈ స్త్రీ ద్వారా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఇక్కడ తనలో ఉన్నటువంటి శరీర బలహీనత ఏందో మనందరికీ తెలుసు. తన జీవితంలో ఆమె ఒక అంటరాని దానిగా, సమాజంలో కలిసిమెలిసి తిరగలేనటువంటి వ్యక్తిగా, అందరి దగ్గర కూర్చొని ముచ్చటించలేనటువంటి పరిస్థితి, తన జీవితం ఏమైపోతుందో, తనకు ఎందుకు ఈ రోగం వచ్చిందో, ఎందుకు ఈ బలహీనత వచ్చిందో అనేటటువంటి అనేక విషయాలు ఆమెను వేధిస్తూ ఉండగా, ఆమెను బాధిస్తూ ఉండగా, అనేక విధాలుగా సహాయము పొందడానికి వైద్యులను సంప్రదించి నా రోగానికి, నా బాధకు, నా పరిస్థితికి విరుగుడు ఎక్కడైనా దొరుకుతుందా అని అనేకులను ఆమె సంప్రదించి అనేక విధాలుగా డబ్బు ఖర్చు చేసుకొని జీవించినటువంటి వ్యక్తిగా ఉండి ఉన్నటువంటి సందర్భం. అయినప్పటికీ తన ఇబ్బందిలో, తన బలహీనతల్లో తన స్థితిని తాను చూడట్లేదు. తన స్థితిని అధిగమించేటటువంటి వ్యక్తి వైపు ఆమె చూస్తూ ఉంటుంది. తన పరిస్థితిని మార్చగలిగినటువంటి వ్యక్తి వైపు ఆమె ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరు నా పరిస్థితిని బాగు చేస్తారు, ఎవరు ఈ స్థితిలో నుంచి నన్ను బయటకు తీసుకుని వస్తారు, ఎవరు ఈ సమస్యను ఎదుర్కొనే శక్తిని ఇస్తారు అని ఎదురు చూసినప్పుడు ఆమె ముందు ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన జీవితమును గురించి తెలుసుకుంది, ఆయన సువార్త ఉద్దేశాన్ని తెలుసుకుంది, ఆయన ప్రేమను చూడగలిగింది, ఆయన స్వస్థత అద్భుతాలను చూడగలిగింది. ఆమె అనేకులు, ఆమె స్త్రీ పురుషులలోనికి వెళ్ళడానికి వీల్లేనటువంటి సందర్భం అండి అది. అయినప్పటికీ ఆమె ఒక ధైర్యము చేసింది. ఆమె ఆ విధమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, ఇరుకుల్లో ఉన్నప్పటికీ, సమస్త విధములైన సకల విధములైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పటికీ ఇలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక ధైర్యము చేసి తన జీవితంలో ఉన్నటువంటి సమస్యను జయించేటటువంటి విశ్వాసముతో, నిరీక్షణతో ప్రభు వైపు అడుగులు వేస్తూ ఆమె ఒక ఆలోచనకు వచ్చింది. అందుకే తనలో ఉన్నటువంటి లోపమును ఆమె గుర్తించట్లేదు, కానీ తన లోపమును సరిదిద్దగలిగినటువంటి వ్యక్తి వైపు, తన బలహీనతను జయించగలిగినటు జయింప చేయగలిగినటువంటి వ్యక్తి వైపు ఆమె చూస్తూ ఒక మాట మాట్లాడుతుంది. అందుకే ఏమంటుంది ఆమె అంటే, నేను ఆయన పై వస్త్రమును మాత్రము ముట్టుతే బాగుపడుదునని తనలో తాను అనుకున్నదండి. ఈమె ఎవరితో పది మందితో చెప్పట్లేదు, ఈమె పబ్లిసిటీ చేయట్లేదు. ఈమె తనకున్నటువంటి సమస్యను గుర్తించి తన సమస్యకు విరుగుడు ఏ వ్యక్తి దగ్గర ఉంది అని గమనించి ఆయన వస్త్రపు చెంగును ముట్టడానికి ఇష్టపడి అనుకున్నటువంటి మనసులో అనుకున్నటువంటి వ్యక్తి తన మనసులో అనుకోవడమే ఆలస్యం, వెంటనే ఆమె ముందుకు అడుగులు వేసి ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తాను ఏది అనుకున్నదో, ఏ బలహీనత నుంచి నేను విడుదల పొందాలనుకుందో వెంటనే ఆ వ్యక్తి జీవితంలోనికి లేదా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆమె కార్యము సలిపినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వెంటనే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆమె వత్సపు చెంగును ముట్టిన వెంటనే ఇరవై రెండవ వచనం చూడండి, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, ఈరోజు మన జీవితాలలో ఎన్నో విధాలుగా మనం ముందుకు సాగుతూ ఉండగా కృంగిపోతున్నామా, అలసిపోతూ ఉన్నామా? నా బతుకు ఇంతే అని, నా జీవితం ఇంతే అని, నా జీవితం అంత సమస్యలో నుంచి విడుదల కాలేను అని, ఇలాంటి రోగముల నుంచి బయటికి రాలేను అని నీకు నీవుగా నాకు నేనుగా కృంగిపోతున్నామా? ఏది శాశ్వతము కాదు. నీవు విజయం వైపు అడుగులు వేసినప్పుడు ప్రతి సమస్య నీకు బానిసగానే కనబడుతూ ఉంటుంది. ప్రతి పరిస్థితి నీ క్రిందనే కనబడుతుంది. నీ మీద పై అధికారము చిలాయించడానికి దానికి అవకాశం లేనిగా కనబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు ఈ వాక్యదానంలో పాలు పొందుతున్నటువంటి మన మన జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు ఏ విధమైనటువంటి బలహీనతను బట్టి, సమస్యను బట్టి, రోగమును బట్టి, అనారోగ్యమును బట్టి, అణచివేతలను బట్టి, అన్యాయాలను బట్టి, అవమానములను బట్టి, నిందలను బట్టి కృంగిపోతూ ఉంటున్నామేమో, మనం బలహీనతల యందే నిలబడుతూ ఉంటున్నామో మనల్ని మనం పరిశీలించుకున్నట్లయితే మన బలహీనత అని మనము ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? దాన్ని ఒకడానికి జయించడానికి నువ్వు అడుగులు వేసినప్పుడు యేసు నీతో నాతో ఉండి నడిపించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే పేతురు మునిగిపోతున్నప్పుడు, అయ్యా నేను మునిగిపోతున్నానంటే తన హస్తమునిచ్చి ఆయన లేవనెత్తినటువంటి దేవుడు. అందుకే నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా యేసు క్రీస్తు సిలువలో క్రార్చినటువంటి ప్రతి రక్తపు బొట్టు, ఆయన పొందిన ప్రతి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున మనం బలహీనత అని భయపడడం కాదు, కానీ మన బలహీనత జయించడానికి యేసు వైపు చూసినట్లయితే, ఆయనను ముట్టినట్లయితే, ఆయన అనుసరించి నడిచినట్లయితే ప్రతిదీ విజయము సాధించగలిగినటువంటి వారముగా ఉంటాము అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేయబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, ఉదయకాల సమయంను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మా బలహీనతలను చూసి మేము భయపడుచు బ్రతుకుతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. ఒక్కసారి మేము విశ్వాసముతో నమ్మకముతో నీ వైపుకు తేరి చూసినప్పుడు, మా సమస్యను నీకు అప్పగించినప్పుడు విడుదల విముక్తి పొందగలిగినటువంటి వారము అని ఈ స్త్రీ ద్వారా మమ్మల్ని బయలుపరిచినందుకు, మేల్కొలిపినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, కృంగిపోవడం కాదు, అలసిపోవడం కాదు, దాన్ని జయించే శక్తిని మీరు పొందుకోవాలని మీరు మా బలహీనతల కొరకు నీవు నీవు బలహీనతలు అనుభవించినటువంటి దేవుడవు, బాధలను అనుభవించినటువంటి దేవుడవు కదా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఇదిగో దేవా, ఇది నా జీవితంలో జరగట్లేదు, ఈ రోగం పోవట్లేదు, ఈ అనారోగ్యం పోవట్లేదు, ఈ పరిస్థితి మార్చబడట్లేదు అని ఎవ్వరు కన్నీళ్లతో ఉన్నారు తండ్రి, వారందరూ నిన్ను సమీపిస్తూ ఉండగా కావలసిన దీవెనలను, ఆశీర్వాదములను, స్వస్థతలను, ఆయురారోగ్యములను ప్రసాదించి కుటుంబంలోను, జీవితంలోను, ప్రయాణంలోను, పరిస్థితులలోను సంతోషమును, సమాధానమును, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దీన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి ప్రయాణాలను, ఉద్యోగస్తులయందును, కష్టార్జితం యందును, పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.